హోలీ పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ హోలీ అంటేనే మనము రంగులతో జరుపుకుంటాం. కాకపోతే దీంట్లో మనం కెమికల్స్ కలిపిన రంగులు వాడినట్లయితే కొంతవరకు మనకు దుష్పరిణామాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనం సాధ్యమైనంత వరకు న్యాచురల్ కలర్స్తోనే హోలీ పండుగ జరుపుకోవాలి. న్యాచురల్ కలర్స్ అంటే జస్ట్ మన ఇంట్లో ఉండే పసుపు కానీ, ఇంకా మందారం ఆకులు కానీ, రోజు ఫ్లవర్స్ నుంచి కానీ, మందారం ఫ్లవర్స్ నుంచి కానీ పౌడర్ను తయారు చేసుకొని దాన్ని మనకు ఈజీగా అవైలబుల్ ఉండే మక్క పిండిలో కలుపుకొని వాటితో కూడా మనం హోలీ ఆడుకోవచ్చు. కాకపోతే మనకు మార్కెట్లో దొరికేవి చాలా వరకు కెమికల్స్వే ఉంటాయి కాబట్టి మనం వాటిని వాడే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ కలర్స్ కళ్ళల్లో పడినట్టయితే మనకు దుష్ప్రభావాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కళ్ళల్లో పడితే వెంటనే మంచినీటితోని కడుక్కోవాలి, కళ్ళను రుద్దకూడదు. ఇంకా సేఫ్ సైడ్ ఉండడానికి ముందే కళ్ళజోడు పెట్టుకుంటే ఇంకా మంచిది. బట్టలు కూడా లూజ్గా ఉండే బట్టలు, టోటల్ బాడీ కవర్ అయ్యేటట్టు బట్టలు వేసుకున్నట్టయితే మన స్కిన్కు అంటే కలర్ చాలా వరకు తగ్గుతుంది, బట్టల మీదనే ఉంటుంది మనకు. ఇంకా ఎక్స్పోజ్ అయ్యే స్కిన్కి కూడా మనం లైట్గా కొబ్బరి నూనె కళ్ళ చుట్టూ కానీ చర్మం మీద కానీ ఒక సన్నటి లేయర్ లాగా ముందే నూనెను రాసుకున్నట్టయితే తర్వాత మనం కలర్స్ ఆడిన తర్వాత కూడా అది లోపలికి అబ్జర్వ్ కాకుండా స్నానం చేసినప్పుడు వెంటనే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకొని మనం హోలీ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలి.